Hi hello welcome to S V J D kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఫ్రూట్ జెల్లీ కేక్. వాటికి కావాల్సినవి ఫ్రూట్స్. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ తోటి తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇది అగరగర్ పౌడరు లేదా China grass, dry fruits, sugar. ఆ తర్వాత ఇలా ఒక స్టీల్ బౌల్ తీసుకొని కప్పు షుగర్ యాడ్ చేసి వాటర్ కూడా ఒక చెంబు యాడ్ చేసి షుగర్ మరిగిందాక మరిగించుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూను అగరగర్ పౌడరు, ఇది కూడా మిక్స్ చేస్తూ మరిగించుకోవాలి. ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదండి. ఇలా మరిగితే, లైట్గా మరిగితే చాలు, షుగర్ కరిగేంత వరకే. ఆ తర్వాత వేడి చల్లారడం కోసం పక్కన ఉంచుకోవాలి. తర్వాత కేక్ తయారీ. ఇలా ఒక గాజు బౌల్ కానీ లేదా ఒక స్టీల్ బౌల్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది. ఒక స్పూను నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత షుగర్ లిక్విడ్ వేసుకుంటూ ఇలా ఫ్రూట్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ బౌల్లో ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. నేను తీసుకున్న కొలతల ప్రకారం అయితే ఈ గాజు బౌల్ మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఏది మిగల్లేదు, ఫ్రూట్స్ మిగల్లేదు, జెల్లీ లిక్విడ్ మిగల్లేదు. ఇలా మొత్తం వంపేసుకున్నాను చూడండి. ఇలా మొత్తం వంపేసుకున్న తర్వాత అవి కూడా మొత్తం పైన డెకరేషన్గా చల్లుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి.
ఉంటే యాడ్ చేయండి, లేదంటే వదిలేయండి. ఆ తర్వాత ఇలా మొత్తం అడ్జస్ట్ చేసేసి తర్వాత కొంచెం గట్టిపడటం కోసం ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు, లేదా బయట ఉంచినా గట్టిపడుతుంది. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత తయారైంది జెల్లీ కేక్. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే.